గత ఎన్నికల్లో ఘోర ఓటమితో కుంగిపోయిన వైసీపీకి తాజాగా కలం కలిసొస్తున్నట్లు కనిపిస్తోంది. తాజాగా కూటమిలో మొదలైన లుకలుకలే ఇప్పుడు మళ్లీ జగన్ను బలమైన నేతగా నిలబెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. కూటమిలోని లుకలుకలను బ్రహ్మాస్త్రంగా మల్చుకొనేందుకు మాజీ సీఎం జగన్ కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇంతకు మాజీ సీఎం జగన్ అమలు చేస్తున్న వ్యూహమేమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ రాజకీయ అప్డేట్ కథనాలు, ప్రభుత్వ పథకాల అప్డేట్ వంటి వాటి కోసం మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఏపీలో కూటమిలో Deputycm పదవిపై రచ్చ మొదలైంది. Nara Lokesh కు Deputycm హోదా ఇవ్వాలని Tdp ముఖ్య నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పవన్ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కు మాత్రమే ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు లోకేష్ గురించి ప్రతిపాదన చేయటం పైన జనసైనికులు మండిపడుతున్నారు. ఇదే అంశం పైన సోషల్ మీడియా వేదికగా పవన్ లోకేష్ మద్దతుదారుల మధ్య వార్ ముదురుతోంది. కొద్ది రోజులుగా Tdp నేతలు వరుసగా లోకేష్ కు Deputycm పదవి ఇవ్వాలంటూ వరుస డిమాండ్లు చేస్తున్నారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో పవన్ టీటీడీ బోర్డు అధికారులు క్షమాపణ చెప్పాలని పవన్ డిమాండ్ చేశారు. దీనిపైన లోకేష్ స్పందించిన తీరు సైతం చర్చగా మారింది. పవన్ డిమాండ్తో టీడీపీకి సంబంధం లేదని లోకేష్ వ్యాఖ్యానించారు. ఇక తాజాగా Chandrababu సమక్షంలోనే TDPPolitebureau సభ్యుడు Srinivasreddy డిమాండ్ చేశారు. దీనిపైన Chandrababu స్పందించలేదు. దీనికి మద్దతుగా వరుసగా Tdp ముఖ్య నేతలు తెరపైకి వచ్చారు. లోకేష్ కు Deputycm పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఇదిలా ఉంటే జనసేనాని పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే హోం మంత్రి పైన వ్యాఖ్యలు, తిరుపతి తొక్కిసలాట ఘటనలో పవన్ స్పందించిన తీరుతో కొత్త రాజకీయం మొదలైంది. పవన్ చేస్తున్న వ్యాఖ్యలతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతోందనే అభిప్రాయం Tdp నేతల్లో మొదలైంది. దీంతో నేరుగా పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు Deputycm హోదా ఇవ్వాలనే డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చారు. పవన్ హోదా తగ్గకుండా ఎవరికీ Deputycm హోదా ఇవ్వకూడదని గతంలోనే నిర్ణయించారు. తెలంగాణ, కర్ణాటకలోనూ భట్టి విక్రమార్క, డీకే శివకుమార్ విషయంలోనూ ఇదే ఫార్ములా అమలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఏపీ రాజకీయాల్ని సమూలంగా మార్చేశాయి. అప్పటివరకు దుర్భేద్యంగా కనిపించిన వైసీపీ కాస్తా 11 సీట్లతో దారుణ పరాజయాన్ని చవిచూడగా Tdp, జనసేన, Bjp కూటమి ఏకంగా 164 సీట్లు గెలుచుకుని చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత గత 6 నెలల్లో రాజకీయంగా నిలదొక్కుకునేందుకు జగన్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం కనిపించడం లేదు.
ఇలాంటి సమయంలో కూటమే ఇప్పుడు జగన్కు మంచి అస్త్రం ఇచ్చింది. రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా మంత్రి, Chandrababu తనయుడు నారా లోకేష్కు Deputycm పదవి ఇవ్వాల్సిందే అంటూ Tdp నాయకులు, నేతలు గళమెత్తుతున్నారు. ఇలా అసందర్భంగా Tdp నాయకులు కొత్త డిమాండ్ను వరుసగా తెరపైకి తెస్తున్నారంటే దాని వెనుక అధిష్టానం ఉంటుందన్న చర్చ ఎలాగో జరుగుతోంది. అదే సమయంలో కూటమిలో మిత్రపక్షం జనసేనలో ఇది కాక పుట్టిస్తోంది. అలాగే విపక్ష వైసీపీకి అయితే వరంగా మారుతోంది. పవన్ కళ్యాణ్కు పోటీగా లోకేష్ను Chandrababu Deputycm చేస్తారా లేదా అన్న చర్చను పక్కనబెడితే అసలు ఈ చర్చ తెరపైకి రావడం వైసీపీకి ప్లస్ అన్న వాదన మొదలైంది. కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలవుతున్నా ఎలాంటి విభేదాలు లేకుండా పక్కా సమన్వయంతో ముందుకు సాగిపోతోంది. ముఖ్యంగా Pawankalyan కారణంగా కూటమికి బీటలు వస్తాయని అంచనాలు వేసిన వైసీపీకి ఇప్పుడు ఆ అవసరం లేకుండా టీడీపీయే ఆ పని చేస్తోందన్న భావన మొదలైంది. లోకేష్కు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కట్టబెట్టాలన్నా Pawankalyan అభిప్రాయం తీసుకోవడం Chandrababu కు తప్పనిసరి. అయితే ఇప్పటికే పవన్కు ప్రోటోకాల్ విషయంలో అన్ని విధాలుగా గౌరవిస్తున్న ప్రభుత్వం ఇప్పుడు తనకు పోటీగా లోకేష్కు కూడా Deputycm ఇస్తామని ప్రతిపాదిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారన్నది చూడాల్సి ఉంది. ముఖ్యంగా ఏ క్యాడర్, లీడర్ల పేరు చెప్పి లోకేష్ను డిప్యూటీ చేస్తామని Tdp ప్రతిపాదిస్తుందో అదే లీడర్ల పేరు చెప్పి పవన్ వ్యతిరేకించే అవకాశాలు లేకపోలేదు. అదే జరిగితే కూటమికి బీటలు మొదలైనట్లే అని వైసీపీ అంచనా వేసుకుంటోంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.